jai sri ram. అందరికీ నమస్కారం. SreeRaama Dhharma Rakshana ఛానల్కి స్వాగతం. మన దేశంలో ఉన్న ప్రధాన మతాల్లో క్రైస్తవ మతం ఒకటి. ఒకప్పుడు వీళ్ళని అడిగేవాడు ఆపేవాడు ఎవరూ లేకపోవడంతో విచ్చలవిడిగా మత మార్పిడి చేసేసేవారు. కానీ karunakar గారు, లలిత్ కుమార్ గారు, kdr గారు, గోపి గారు, ఇంకా ఇలాంటి ఎందరో హైందవ వీరులు, ఫ్రీడమ్ ఫైటర్స్ రంగంలోకి దిగి యేసు మరియల పవిత్రతను గురించి ప్రశ్నించడం, బైబిల్ బొక్కలను బయటకు లాగి ప్రజల ముందు ఉంచడంతో హిందువుల్లో ఆలోచన మొదలైంది. ఆ తర్వాత అది చైతన్యం రగిలించింది. చివరకు క్రైస్తవ్యం మీద తిరగబడేలా చేసింది. దాంతో పాస్టర్ల బ్రతుకులు ఆలోచనలో పడ్డాయి. క్రైస్తవులు కూడా వారిని ప్రశ్నించడం మొదలైంది. చివరకు బైబిల్ పవిత్రతే ప్రశ్నార్థకమైంది. ఇది ఇలాగే కొనసాగితే క్రైస్తవ్యం ఉనికే ప్రమాదంలో పడుతుందని భావించిన పాస్టర్స్ ఎదురుదాడికి దిగారు. హిందూ గ్రంథాల్లో ఉండే కథల్లో, సంఘటనల్లో బొక్కలు వెతుకుతూ ఉన్నవి లేనివి కల్పించి క్రైస్తవులకు నూరు పోస్తూ వారిలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం మొదలుపెట్టారు. దురదృష్టం ఏంటంటే హిందూ గ్రంథాలకు సంబంధించి వాళ్ళు వెతికే బొక్కలు, అడిగే లెక్కలు ఏవి కరెక్ట్ కాదు. karunakar గారు లాంటి వారు బైబిల్ని ఔపోసన పట్టి దానిలో బొక్కలు లెక్కలు అడుగుతుంటే పాస్టర్స్ మాత్రం హిందూ గ్రంథాలకు సంబంధించి బుద్ధి లేని కొంతమంది డైరెక్టర్స్ తీసినటువంటి సినిమాలు చూసి హిందూ గ్రంథాల గురించి ప్రశ్నిస్తున్నారు. Original Ramayanam, original Bharatam, original Bhagavatam లాంటివి వీళ్ళు చదివి చచ్చేది ఉండదు. వీళ్లకుండే హిందూ గ్రంథాలు నాలెడ్జ్ అంతా కూడా సినిమాల ద్వారా వచ్చిందే. ఆ విధంగా సినిమాల ద్వారా వీళ్ళకు వచ్చిన అనుమానాలను చర్చిల్లో క్రైస్తవులకు నూరిపోయటం, వీడియోల ద్వారా ప్రశ్నించడం చేస్తుంటారు. ఇదే క్రమంలో ఈ మధ్య మన మరుగుదొడ్డి మహారాజు బర్మా బామర్ది Honey jhonson గాడు తన ఛానల్లో ఒక వీడియో చేశాడు. అందులో అతను చెప్పాలనుకున్నటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే మేరీ పతిత కాదు, పతివ్రతే అని చెప్పాలనేది వాడి ప్రయత్నం. అదే ప్రధానమైన పాయింట్. అయితే అది చూసి నేను వాడేదో కొత్తగా చెప్తాడేమో, ఇంతవరకు ఎప్పుడు ఎక్కడెవరో చెప్పలేనిది ఏదో చెబుతాడేమో అనుకుని నేను ఇంట్రెస్ట్గా చూస్తే అందులో వాడు కొత్తగా చెప్పి వచ్చింది ఏమీ లేదు. karunakar గారి sivasakthi ఆవిర్భవించిన గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు చర్చకొచ్చింది ఈ విషయం చాలా మంది మధ్య. అప్పుడు ఏ విషయాలు అయితే అనుకున్నామో అవే చెప్పాడు వాడు. ఇంకా చెప్పాలంటే బైబిల్లో ఉన్నటువంటి విషయాలు, మేరీ, పరిశుద్ధాత్మ, గబ్రియేల్ దేవత, యోసేపు, ప్రభుదూత, అంతే. కొత్తగా చెప్పి చచ్చింది ఏం లేదు వాడు. ఇంతటి దానికి ముప్పై ఏడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు వీడియో అయితే చేశాడు. అయితే నాకు డౌట్ వచ్చింది, ఈ నాలుగు ముక్కలు చెప్పే బదులు బైబిల్లో ఇలా ఉందో చదువుకుండా ఒక ముక్కలు చెప్తే సరిపోద్ది కదా, దానికి ఎంత కష్టపడి వీడియో చేయడం ఎందుకు అనుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వాడు ఎత్తుకున్నదే మేరీ టాపిక్కే, కానీ దానికి సంబంధించి కాదు వాడు చెప్పాలనుకున్నది. హిందూ గ్రంథాలు విమర్శించడం, హిందూ దేవుళ్ళని బండబూతులు తిట్టడం, వాడి నోటి దూల, వాడి శాడిజం, వాడి సైకోయిజం అంతా కూడా తీర్చుకోవాలి. వీడికి తగ్గట్టు ఇంకో పిల్ల పిత్రగాడు క్యాట్బాబు అంట, లుచ్చగాడు, ఆడింగినాగుడు వాడొకడు. ఎందుకంటే అన్నాను ఆడింగుడు ఎందుకంటానంటే మనిషి కనపడకుండా వీడియోలో మాట్లాడితే ఆదరు వేరు, మనిషి కనపడుతూ కూడా నన్ను ఎవరన్నా గుర్తుపెడితే హిందువులు గుద్దమే తొంతరేమో, తుప్పి ఉతికి ఇస్త్రీ చేస్తారేమో ఆరేసి అని చెప్పేసి భయపడి ముఖానికి మాస్క్ పెట్టుకున్నాడు. అంత పిరిగితనం ఉన్న నాయకుడికి ఎందుకు చెప్పు వీడియోలు చేయడు, వీడియోలోకి రావడం ఎందుకు? అందుకే వాడిని పాయింట్ ఫైవ్ గాడు అని అనవలసి వచ్చిందనమాట. వీళ్ళిద్దరూ కలిసి హిందూ దేవతల్ని అవమానించడం, హిందూ గ్రంథాలు విమర్శించడం వేరే లెవెల్లో చేశారు ఆ వీడియోలో. అయితే మరి ఏం విమర్శించారు అంటే వాళ్ళు మూడు విషయాలు తీసుకున్నారు విమర్శించడానికి. అంటే హిందూ గ్రంథాల్లో ఉన్న బొక్కలు అంటూ మూడు విషయాల గురించి ప్రస్తావించారు. అందులో ఒకటి రంభ ఊర్వశి మేనక వేశ్యలు, మీ గ్రంథాల్లో వేశ్యలు ఉన్నారు అనే టాపిక్ ఒకటి లేవనెత్తారు. రెండోది గంగాదేవి ఎంతో మందికి పెళ్ళం, అలాంటప్పుడు పవిత్రాలు ఎందుకు అవుతుంది, గంగాజలం పవిత్రం ఎందుకు అవుతుంది అంటే ఏదో టాపిక్ మాట్లాడారు. మూడోది రాముడు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాయింట్ ఫైవ్ గాళ్ళు, మగాడులోంచి మగాడు పుట్టాడు. వాడు తమ్మనేలు చూశారు కదా, రాముడు తాత అలా పుట్టాడు అంత చండాలంగా ఏదో పెట్టాడు టైటిల్ వాడు. సో అలా పుట్టాడు. ఆ పుట్టుక ప్రకారం చూసుకుంటే అసలు రాముడు పుట్టలేదు, ఈ రాముడు వంశీకులైనటువంటి ఇక్ష్వాకుల వంశం వాళ్ళు అందరూ కూడా పాయింట్ ఫైవ్ గాళ్లే అని భయంకరంగా విమర్శిస్తూ మాట్లాడడం జరిగిందనమాట. అందుకే నేను దానికి కౌంటర్ వీడియోలుగా వాడు మాట్లాడిన లేవనెత్తినటువంటి మూడు విషయాలు ఏవైతే ఉన్నాయో వా అవి వాటితో పాటు మేరీ, వాడు చెప్తున్నట్టు మేరీ పతివ్రత కాదు, పతితే, పక్కా వ్యభిచారి, పరిశుద్ధాత్మ లేదు, బొంగు లేదు, ఒక మానవుడి ద్వారానే ఆమె గర్భం తెచ్చుకుంది పెళ్లికి ముందు అని చెప్పి నిరూపించేటటువంటి పక్కా ఆధారాలతో, అంతేకాకుండా ఆవిడికి పుట్టినవాడు యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు అసలే కాదు, కేవలం ఒక మామూలు మనిషి మాత్రమే అని నిరూపించే ఆధారాలతో సహా దానికి సంబంధించి కూడా ఒక వీడియో. మొత్తం ఆ వీడియో ఈ మూడు టాపిక్ల మీద మూడు వీడియోలు, మొత్తం నాలుగు వీడియోలు చేయాలి కౌంటర్ వీడియోలని నేను అనుకున్నాను. ఆ సందర్భంగా మొట్టమొదటి వీడియోగా రంభ ఊర్వశి మేనకలకు సంబంధించి నేను వీడియో చేస్తున్నాను ఇది. అయితే వీడియోలోకి వెళ్లే ముందు అసలు ఈ రంభ ఊర్వశుల గురించి వీడు ఏం చెప్పాడు అనేది సింపుల్ గా మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత మనం వీడియోలోకి వెళదాం, ఓకేనా?
రంభ ఊర్వశి మేనక తిలోత్తమ మీరు విన్నారండి పేర్లు?
వాళ్ళు దేవతలు అంటారుగా.
దేవవేశ్యలు, దేవవేశ్యలు.
అదే అంటే అదే ఎక్కడ చేస్తే మాత్రం వ్యభిచారులు.
ఇప్పుడు అప్పుడు పూర్వంలో వాళ్ళ కథల్లో రాసుకున్నవే బాగా తపస్సులు చేస్తుంటే వచ్చారు.
అంటే ఇప్పుడు వీళ్ళకి భోగమేళ లేక ఎలాగో అక్కడ సముద్రంలో వాళ్ళకి కూడా భోగమేళ
అసలు భోగమేళం అనేది వచ్చిందే అక్కడ పైనుంచి అని చెప్తారు.
దేవవేశ్యులు అసలు వేశ్యల దేవతలు దేవతలకి అంటే దైవత్వంలో కూడా వేశ్యత్వం ఉందా
వీళ్ళు వీళ్ళందరినీ అంట అసలు దైవత్వంలో వేశ్యత్వం లేకపోతే వేశ్యత్వమే దైవత్వం నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళ గ్రంథాల ప్రకారం?
అంతే, అసలు వేశ్యత్వమే దైవత్వం, దైవత్వం వేశ్యత్వం నాకైతే అర్థం కాదు.
దాన్ని బైబిల్కి ఆపాదించాలనుకుంటున్నారు.
ఇంత జుగుప్సాకరమైనటువంటి ఇంత నేచ ఏకమైనటువంటి సందర్భాలన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకొని పవిత్రురాలైనటువంటి మరియమ్మ గారిని, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తుని ప్రశ్నించడం అంటే కనీసం వాళ్ళకి వాళ్ళ మొఖాలకి వాళ్ళ జీవితాలకి సిగ్గేసిందని అడుగుతున్నాను మొదటిగా నేను.
చూశారు కదా ఏం చెప్పాడో. ఇందులో ఇంకొక గొప్ప విషయం, చాలా మంచి విషయం కూడా తెలిసింది. అదేంటంటే ఈ పిల్ల పిత్రగాడు ఉన్నాడు చూసారా, వాడు చెప్పాడు కదా ఇందులో వీడియోలో ఏమన్నాడు వాడు, రంభ ఊర్వశి మేనకలు వ్యభిచారం చేస్తే తప్పు లేదు, కానీ అదే ఇక్కడ చేస్తే తప్పు వచ్చిందా అని అడిగాడు కదా. అంటే దాని అర్థం ఏంటి మీరే చెప్పండి. రంభ ఊర్వశి మేనక వేసులు వాళ్ళు వ్యభిచారం చేశారు, అది తప్పు కాదంట. కానీ ఇక్కడ మన గ్రంథంలో ఇక్కడ జరిగితే మాత్రం తప్పు అంట.
ఇక్కడ ఎలా జరిగింది? వీళ్ళ ప్రధానంగా తీసుకున్న పాయింట్ మరీ గురించి, మరియు వ్యభిచారత్వం, అటు పతిత పతివ్రత అనే దాని గురించే కదా వీళ్ళు మాట్లాడడానికి తీసుకున్నారు. సో దానికి అన్వయించుకుంటే అంటే రంభ ఊర్వశి చేస్తే తప్పులేదు వ్యభిచారం, కానీ మరియమ్మ చేస్తే వచ్చిందా అని వీడు అడుగుతున్నాడు అన్నమాట ఇండైరెక్ట్ గా. అంటే మరియ వేసే వ్యభిచారే అని ఒప్పుకున్నట్టే కదా, అది ఒప్పుకున్నట్టే కదా, వాడే ఒప్పేసుకున్నాడు. వాడు అక్కడ వాళ్ళు చేస్తే తప్పులేదు కానీ ఇక్కడ ఈవిడ చేస్తే తప్పు వచ్చిందా అని అడుగుతున్నాడంటే మరి మేరీ వేసే అని ఒప్పుకున్నట్టే కదా. ఇంకేముంది, వీడియో మొదట్లోనే తేలిపోయింది. కొత్తగా మళ్ళీ దీనికి ఒక చర్చ మళ్ళీ ఇంకా సాగదీయడం చెయ్యాలా? కాబట్టి ఆ విషయంలో ఆ విధంగా ఒప్పుకున్నందుకు ఈ పిల్ల పిత్రే గారిని, కేటబాబు గారిని చాలా చాలా అభినందించాలి. నా పరంగా నేనైతే బాగా అభినందిస్తున్నాను. నువ్వు మగాడిరా బుజ్జి, నువ్వు మగాడివి. క్రైస్తవ్యం మొత్తం మీద ఏకైక మగాడివి ఎవరంటే నువ్వే. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నావు, అందుకు నువ్వు మగాడివి. నువ్వైతే ఖచ్చితంగా మగాడివే. అది ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళందరూ కూడా అప్సరసలు. ఇంద్రుడి దేవసభలో నాట్యం చేయటానికి నియమించబడినటువంటి నర్తకిమణులు. అయితే ఒక్కోసారి రాక్షసులు ఋషులు చేసే తపస్సుల్ని భగ్నం చేయడానికి వీళ్ళని భూలోకం పంపించేవాడు ఇంద్రుడు. అసలు అలా తపస్సులు భగ్నం చేయడం ఎందుకు? ఇంద్రుడికి వేరే పని లేదా అంటే దానికి ఒక కారణం ఉంది. ప్రస్తుతం పాస్టర్లు క్రైస్తవుల ఏకైక లక్ష్యం ఏంటి? ఈ దేశంలో హిందుత్వాన్ని తుడిచేసి బైబిల్ రాజ్యం తీసుకురావాలని కదా. పాస్టర్ల యొక్క, క్రైస్తవుల యొక్క అందరి ఉమ్మడి లక్ష్యం ఇదే. అలాగే అప్పట్లో రాక్షస జాతి లక్ష్యం కూడా దేవత్వాన్ని దైవత్వాన్ని తుడిచేసి వాళ్లే లోకాలను ఏలాలి అనుకునేవారు అన్నమాట. కానీ దేవతలతో పోరాడి గెలవలేని పరిస్థితి. దాంతో ఘోరమైన తపస్సులు చేసి దేవతల నుండే వరాలు పొందేవారు. ఆ వరాలు ఎలా ఉండేయంట? తమను ఎవరూ జయించలేని విధంగా ఉండాలి, అలాగే అసలు మరణమే లేకుండా ఉండాలి అని భయంకర వరాలు అడిగేవారు అన్నమాట. ఉదాహరణకి హిరణ్యకశ్యపుడు అనేవాడిని తీసుకుంటే అతను ఇలాగే తపస్సు చేసి తనకు దేవతల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, యక్షుల వల్ల కానీ, గంధర్వుల వల్ల కానీ, కిన్నెరుల వల్ల కానీ, కింపురుషుల వల్ల కానీ, నాగజాతి వల్ల కానీ, మనుషుల వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, పగలు కానీ రాత్రి కానీ, భూమి మీద కానీ ఆకాశంలో కానీ తనకు మరణం అనేదే లేకుండా వరం పొందాడు. ఆ వర ప్రభావంతో వాడు లోకాలను పీడించడంతో విష్ణువు మనిషి కానీ జంతువు కానీ కాకుండా నరసింహ అవతారం ఎత్తి భూమి మీద కానీ ఆకాశంలో కానీ కాకుండా గడప మీద కూర్చుని పగలు కానీ రాత్రి కానీ కాకుండా సంధ్యా సమయంలో వాడిని చంపేశాడు. వాడు ఒక్కడు కాబట్టి సరిపోయింది. మరి వందలాది మంది రాక్షసులు అలాంటి వరాలు పొందితే వారిని చంపడానికి విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాలి? అది జరిగే పనేనా? అలాగని వరాలు ఇవ్వనంటే కుదరదు. మరి ఏం చెయ్యాలి? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? దాని గురించి దేవతలందరికీ రాజైనటువంటి దేవేంద్రుడు ఆలోచించాడు. చివరికి అతనికి ఒక పరిష్కారం అయితే దొరికింది. అదేంటి అంటే మగాడి బలహీనత ఆడదే. ఎంతటి మగాడైనా మొనగాడైనా ఎప్పుడో అప్పుడు ఆడదానికి దాసోహం అనక తప్పదు. అందులోనూ రాక్షసులు బుద్ధిహీనులు, పైగా వాళ్ళకి కామ ప్రవృత్తి ఎక్కువగా ఉండేది కనుక వాళ్ళ తపస్సు కొనసాగకుండా భగ్నం చేయటానికి అందమైన అప్సరసలైనటువంటి రంభ, ఊర్వశి, మేనక ఇంకా మరికొందరిని ఇంద్రుడు భూలోకం పంపించేవాడు. తన పదవి పోతుంది అనే భయంతో ఇంద్రుడు అలా పంపేవాడు అని సినిమాల్లో చూపిస్తుంటారు. కానీ పొందకూడని వరాలు పొందిన క్రూరులైనటువంటి రాక్షసులు ఇంద్ర సింహాసనం మీద కూర్చుంటే అది ఖచ్చితంగా లోకనాశనానికి దారి తీస్తుందని భయపడి అందుకు మాత్రమే ఇంద్రుడు అలా చేసేవాడు, అంతే. ఆ విధంగా రాజజ్ఞ పాటించడానికి భూలోకం వెళ్లి రాక్షసుల తపస్సుని భగ్నం చేసి వచ్చేవారు అప్సరసలు. దాంతో లోకనాశనం అనేది తప్పిది, లోక కళ్యాణం అనేది జరిగేది. అలాగే అప్పుడప్పుడు ఋషులు మునులు చేసే తపస్సును భగ్నం చేయడానికి కూడా ఈ అప్సరసలను పంపించేవాడు ఇంద్రుడు. అలాంటి పరిస్థితుల్లో అప్సరసలు భయపడేవారు. ఎందుకంటే రాక్షసుల దగ్గర శపించే శక్తి ఉండేది కాదు కాబట్టి సరిపోయేది. కానీ ఋషులు తపశ్శక్తి సంపన్నులు, వాళ్ళు దేవుళ్ళను కూడా శపించగల శక్తి కలిగి ఉండేవారు. కాబట్టి వారి తపస్సు భగ్నం చేసినందుకు తమను శపిస్తే ఎలా ఏమవుతుంది అనుకునేవారు అన్నమాట. అందుకని భయపడేవారు. కానీ రాజాజ్ఞ, ఆ ఆజ్ఞ పాటించకపోతే ఇంద్రుడే స్వయంగా శపిస్తాడు కనుక కాదనలేక వెళ్లేవారు అన్నమాట ఋషులు మునులు తపస్సును భగ్నం చేయడం కోసం. అలాంటి పరిస్థితిలో తపస్సును భగ్నమైనటువంటి ఋషులు ఈ అప్సరసలను మోహించేవారు. అప్సరసలను తమ కోరిక తీర్చమనేవారు. కాదంటే ఏం జరుగుతుందో అప్సరసలైనటువంటి రంభ, మేనక, ఊర్వశి వారికి తెలుసు కనుక ప్రాణ భయంతో వారికి లొంగిపోయేవారు. ఒకసారి మేనక కూడా విశ్వామిత్రుడికి అలాగే లొంగిపోతుంది. దాంతో వారికి శకుంతల పుడుతుంది. అయితే ఆ బిడ్డను అడవిలో విశ్వామిత్రుడి దగ్గరే వదిలేసి వెళ్ళిపోతుంది మేనక. ఎందుకంటే ఇంద్రుడి ఆజ్ఞ అనుమతి లేకుండా బిడ్డను దేవలోకం తీసుకెళ్లే అవకాశం లేదు. ఒకవేళ తీసుకొస్తానని అడిగినా ఇంద్రుడు ఎలాగూ ఒప్పుకోడు. కాదని తీసుకెళ్లినా ఇంద్రశాపం తప్పదు. పోని భూలోకంలోనే ఉండిపోదామన్నా ఇంద్రుడి అనుమతి లేకుండా అది కూడా కుదరదు. ఆ కారణంగానే తప్పనిసరి పరిస్థితిలో మనస్సు చంపుకుని బాధపడుతూనే శకుంతలను వదిలి దేవలోకం వెళ్ళిపోతుంది మేనక. ఇక్కడ వరకు చూస్తే మనకు రెండు విషయాలు తెలుస్తాయి. ఒకటి, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వంటి వారు మునుల రాక్షసుల తపస్సు భగ్నం చేయటానికి రాజాజ్ఞ మీద వెళ్లేవారు, అంతేకాని వ్యభిచారం చేయటానికి కాదు. రెండో విషయం, మునులు ఋషులు కోరిక తీర్చమని అడిగితే కాదంటే శపించి భస్మం చేస్తారనో లేక శిలగా మార్చేస్తారో అన్న ప్రాణ భయంతో గతిలేని స్థితిలో వారికి లొంగిపోయి చెప్పినట్టు చేసేవారు. అంతేకాని అప్సరసు వాళ్ళకు వాళ్ళగా ఎవరి దగ్గర పడుకునేవారు కాదు. సరే, కానీ ఎలా పడుకున్నా ఎందుకు పడుకున్నా అది వ్యభిచారమే కదా అని మీరు అనొచ్చు. అయితే ఒక విషయం చెప్తాను. మనం ఎవరినైనా ఉద్దేశపూర్వకంగా కావాలని చంపితే అది హత్య అవుతుంది, దానికి శిక్ష పడుతుంది. అదే మనల్ని ఎవరైనా చంపడానికి వచ్చినప్పుడు మనం వారిని చంపితే అది కూడా హత్యే, కానీ దానికి శిక్ష పడదు. రెండు సందర్భాల్లోనూ జరిగింది హత్యే, అయినా ఒకదానికి శిక్ష పడుతుంది, రెండో దానికి పడదు. ఎందుకంటే ధన మాన ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నంలో ఎవరైనా హత్య చేసినా అది తప్పు కాదని చట్టమే చెప్తుంది. అలాగే కావాలని ఇష్టపూర్వకంగా అవతల వారితో శృంగారం చేస్తే వ్యభిచారం అవ్వచ్చు, కానీ ప్రాణభయంతో లొంగిపోతే అది వ్యభిచారం అవ్వదు. కనుక అప్సరసలు చేసేది వ్యభిచారం అవ్వదు, వారు వ్యభిచారులుగా పరిగణింపబడరు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ విధంగా అప్సరసలు ఎవరి దగ్గరైనా పడుకోవలసి వచ్చినా అది వారి వ్యక్తిగత సుఖాల కోసమో సంతోషాల కోసమో కాకుండా రాజాజ్ఞ మీద లోక కళ్యాణం కోసం చేసే పని అవుతుంది. కనుక ఆ అప్సరసలకు వ్యభిచార కళంకం అంటకుండా ఉండేలాగా దేవతల నుండి వరం ఇవ్వబడింది. సింపుల్ గా చెప్పాలంటే రాక్షసుల మునుల తపస్సులు భగ్నం చేయడం ద్వారా లోకనాశనం తప్పి లోక కళ్యాణం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో ఒక్కొక్కసారి అప్సరసలు ఎవరితోనైనా శృంగారం చేయవలసి వచ్చినా అది కూడా లోక కళ్యాణం కోసంగానే పరిగణింపబడుతుంది. కనుక అప్సరసలు వ్యక్తిగత సుఖాల కోసం కాకుండా లోక కళ్యాణం కోసమే తమ శీలాలను పణంగా పెడుతున్న కారణంగా వారికి వ్యభిచార దోషం కాని వ్యభిచార కళంకం కాని అంటుకోవటం జరగదు అని వారికి వరం ఇవ్వబడింది. అంటే తామరాకు మీద నీటి బొట్టు ఉన్నా కూడా అది ఎలా అయితే ఆకుని అంటుకోదో అలాగే అప్సరసలు శృంగారం చేసినా దాని వెనుక ఉద్దేశం లోక కళ్యాణమే కనుక వారికి ఆ దోషం అంటదు. కనుక వారు వేశ్యలుగా పరిగణింపబడరు. అర్థమైందా? ఈ సూక్ష్మం తెలియక ఈ జాన్సన్ గాడు వారి గురించి నోటుకొచ్చిన కోతలన్నీ కోస్తున్నాడు. దీనికి సమాధానం చెప్పండి అని అడుగుతున్నాడు. చెప్పాను కదా, ఇప్పుడు నేను అడుగుతున్నాను, మా గ్రంథాలలో ఉండే ఇలాంటి వేశ్యగా ముద్ర వేయబడిన పాత్రలు కూడా లోక కళ్యాణానికి ఉపయోగపడ్డాయి. మరి మీ బైబిల్ పుస్తకంలో కనిపించే వేశ్య పాత్రలు దేనికి ఉపయోగపడ్డాయో నువ్వు చెప్పాలి. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఆరు నుండి పన్నెండు వచనాల ద్వారా తామార గురించి, యెహోషువ రెండో అధ్యాయంలో ఒకటి నుండి ఆరు వచనాల వరకు రాహేబు గురించి, రెండవ సమూయేలు పదకొండో అధ్యాయంలో రెండు మూడు నాలుగు వచనాల ద్వారా బత్షెబ గురించి, అలాగే ఇంకా రూతు గురించి, లోతు కూతుళ్ళ గురించి వ్యభిచారులుగా చెప్పడం జరిగింది. చెప్పారు కదా బైబిల్లో వ్యభిచారుల కింద వాళ్ళని. మరి వారు ఏ లోక కళ్యాణం కోసం వ్యభిచారం చేశారో చెప్తావా? తండ్రి కూతుళ్ళను పెళ్లాడడం, అన్న చెల్లెల్ని రేప్ చేయడం, మరిది వదినకు కడుపు చేయడం, కోడలు మామ ద్వారా బిడ్డను కనడం, కొడుకు వరుస వాడు తన పిన్ని పిన్నిల్ని అనుభవించడం, ఇవన్నీ బైబిల్లో లేవారా లుచ్చ? ఇన్ని బూతులు అక్రమ సంబంధాలు ఉన్న బైబిల్ పవిత్ర గ్రంథం ఎలా అవుతుందిరా బేవరసన? నీ బతుకే ఒక లుచ్చ బతుకు. అలాంటి నువ్వు మా పురాణ పాత్రల గురించి నీచంగా మాట్లాడడం, ఆడింగ్ వేదవలాగా స్టూడియోలో కూర్చుని నోటుకొచ్చింది వాగడమే తప్ప నీ బతుకెట్టుకుని ఎప్పుడైనా ఎవరితోనైనా ఒక్క డిబేట్ చేసావారా? ఒకసారి గోపితో మాట్లాడు, నీకు ఎంత లోతు దింపాలో అంత లోతు దింపుతాడు. బాగా క్రైస్తవ మతంలో ఉన్న ఆడపిల్లలకు, తల్లులకు నా హృదయపూర్వకమైనటువంటి మనవి, దయచేసి పాస్టర్స్ కు దూరంగా ఉండండి. వయసులో ఉన్న అమ్మాయిలతోటి ఎవడైనా పాస్టరు నేను నీకు తండ్రి లాంటి వాడినమ్మా అని చెప్పాడు అనుకోండి, బైబిల్లో కూతుళ్ళ మీద కన్నేసిన తండ్రి పాత్రని ఆదర్శంగా తీసుకుని అలా మాట్లాడుతున్నాడేమో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నాడేమో మనకు తెలియదు. కాబట్టి అలాంటి వాడికి దూరంగా ఉండండి. నేను నీకు అన్నయ్య లాంటి వాడినమ్మా అని ఎవడైనా ఒక పాస్టర్ మీతో అంటే కనుక అమ్మాయిలతో బైబిల్లో సొంత రక్తం పంచుకుపుట్టిన చెల్లెల్ని గదిలో బంధించి ఘోరంగా రేప్ చేసినటువంటి అన్న పాత్రని ఆదర్శంగా తీసుకుని మీ విషయంలో కూడా అలా చేయడానికి ఏమన్నా ప్లాన్ చేసే ఉద్దేశంతో ఉన్నాడేమో మనకు తెలియదు. కనుక అలాంటి వాటికి జాగ్రత్తగా ఉండండి. అలాగే తల్లులు కూడా పాస్టర్స్ మీ దగ్గరకు వచ్చి కొడుకు లాంటి వాడిని, నీ మరిది లాంటి వాడిని అని సొల్లి కబుర్లు చెప్తే నమ్మేయకండి. ఏమో బైబిల్లో ఉన్న వదినికి కడుపు చేసిన మరిది పాత్రని, సొంత పిన్నిల్ని కూడా మానభంగం చేసి అనుభవించిన కొడుకు పాత్రని ఆదర్శంగా తీసుకుని ఆ ఉద్దేశంతో మీతో అలా అంటున్నారేమో మనకు తెలియదు. కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. టోటల్ గా చెప్పొచ్చేది ఏంటంటే పాస్టర్స్ కి ఎవరు ఎటువంటి వాళ్ళో, ఎవరి బుద్ధి ఎలాంటిదో ఎవరికి తెలియదు. చర్చికి వచ్చే వాళ్ళని కూడా బ్లాక్ మెయిల్ చేసి మరి లొంగ తీసుకుంటున్నారు. కాబట్టి పాస్టర్స్ కి దూరంగా ఉండండి. చర్చిలకు వెళ్ళినా, పాస్టర్స్ దగ్గరికి వెళ్ళినా మగవాళ్ళని తోడు తీసుకెళ్ళండి, ఒంటరిగా మాత్రం వెళ్ళకండి. ఏ సమయంలో పాస్టర్ రూపంలో ఏ క్రూర ముఖం మిమ్మల్ని బరి తీసుకుంటాదో చెప్పలేము. అందుకని జాగ్రత్తగా ఉండండి తల్లులారా, చెల్లెలారా. సరేనా మరి? ఓకే. ఇక ఈ జాన్సన్ గాడు మా గంగమ్మ తల్లి గురించి కూడా పిచ్చ పువ్వు వాగుడు వాగాడు. దానికి సమాధానం చెప్తూ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. jai sri ram. భారత్ మాతాకి జై.